ఏమనుకోకండి, ఒక మాట అండి. ఎన్నికల కాలాలలో ఎర్ర జెండాలు పట్టుకొని తిరిగే వాళ్ళలో కూడాను తాను గెలవాలి అనే ఆశతో <laughs> దేవుళ్ళకి మొక్కే వాళ్ళు యాభై పర్సెంట్ ఉన్నారు అని చెప్పుకోవడానికి నవ్వొస్తుంది. ఇది బూటక మోసాలతో కూడిన వ్యవస్థ అని తెలిసిన వారు మత రాజకీయ పార్టీలలో కూడా ఉంటారు. కుల మతాలు లేని వారు మానవులలో ఎవరూ లేరు అని అనడంలో కొంత నిజం లేకపోదు. ఏదో ఒక మతంలో ఏదో ఒక కులంలో ఉన్న తల్లిదండ్రుల కడుపున పుట్టిన ఉన్నారైనా ఈ వ్యవస్థను కాస్త ఎగపోసి దిగపోసి ఉండగలిగితే మాత్రం ఏదో కుల మతాల తల్లిదండ్రుల కడుపున పుట్టినా సరే వ్యవస్థలో గల లుసుకులను తెలుసుకోబడిన వాడు గనుక ఇక కుల మతాలకు అతీతంగా బ్రతికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఏది ఏమైనా సరే ఎవరైనా ఏదో ఒక కులానికి మతానికి చెంది మాత్రమే ఉన్నారు అని మాత్రం అనుకోవచ్చు. కానీ కానీ వారి వారి బిడ్డలను మతాలకు కులాలకు దూరంగా పెంచగలిగే తల్లిదండ్రులు ఈ లోకాన చాలా చాలా అరుదు. కానీ అలా పెంచుకోగలిగినప్పుడే మానవ జన్మ అనేది వ్యర్థం కాకుండా అర్ధ మార్గంలో పయనిస్తుంది. ఇక జ్ఞానం ఎరిగినాక ఆ తల్లిదండ్రులు బిడ్డలను కనేటప్పుడు ఇక అట్టి వారికి కుల మతాలు నచ్చక బిడ్డలను కనగలిగినా ప్రస్తుతం వారి తల్లిదండ్రులు ఏదో ఒక మతానికి చెంది ఉంటారు కనుక, ఏదో ఒక కులానికి చెంది ఉంటారు కనుక కులము మతము అంటే ఏదో బండా కాదు బరువు కాదులే, లేదు అంటే లేకుండానే బ్రతకొచ్చు, అలా లేదు అని బ్రతుకుతున్న వారు నిజమైన మానవుడే అనుకోవాలి. ఇక వారు కంటున్న బిడ్డలను కుల మత మూఢనమ్మక శాస్త్రాలను బోధించకుండా ఇక శాస్త్రీయ మార్గాలను బోధిస్తూ పెంచుకోగలిగినప్పుడు ఇక బలవంతంగా అట్టి పిల్లలకు కుల మతము అనే మురికిని ఎవరూ రుద్దకుండా చూసుకోవాలి. బలవంతంగానైతే ఎవరు ఆచరించకపోతే నేరము అని అనబోరు కదా. కనుక అట్టి వారి పిల్లలు కడిగిన ముత్యాల లాంటి మానవ జన్మ అని మాత్రమే అలా పెంచుకోవాలి, అలా నడుచుకోవాలి. అయితే ఇలా చెప్పినందుకు నన్ను కుల మతాలు లేని జంతువులు అనుకుంటున్నావా అని ఇక నా మాటలను తప్పుగా గ్రహించి నన్ను ఒక నేరస్తుడిగా కూడా నిలబెట్టే సమాజం ఇది. కానీ పాపం ప్రపంచ న్యాయస్థానంలో వారి వారి ఇష్ట ప్రకారంగా బ్రతకొచ్చని కూడా అధికారం అనేది ఉందంట కదా. అయినా మమ్మల్ని తప్పంటే మేము చేసేదేం లేదు, క్షమించమని మాత్రమే కోరుకుంటాము.